శరీరం సురూపం తథా వా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం హరేరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. శంకర భగవత్పాదులు చెప్పిన వాక్యం. శరీరం సుందరంగా ఉన్నప్పటికీ, ఇంట్లో బంధువులు కుటుంబం అంతా క్షేమంగా ఉన్నప్పటికీ, నీ కీర్తి దిగంతం వ్యాపించినప్పటికీ, మేరుపర్వతం అంత ధనం మీకు ఉన్నప్పటికీ మంచిదే కానీ అంత్యకాలంలో ఇవి కాపాడతావా అని చెప్పి ప్రశ్న చేశారండి. ఏది కాపాడుతుందంటే భగవంతుని ఎడల భక్తి. హరే రంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. ఆ భక్తి కనుక లేకపోతే ఇవి ఏమైనా ఉపయోగిస్తాయా చెప్పండి? అంత్యకాలంలో అన్ని ఇక్కడ వదిలిపెట్టిపోవాల్సిందేనండి. సరే, తాను ఈ ప్రపంచంలో పొందినటువంటి బాహ్య వస్తువులు, ఈ దృశ్య వస్తువులు అన్నీ కూడా శరీరంతో పాటు ఇక్కడ వదిలేసిపోవాల్సిందేది. ఏది వెంట వస్తుంది చెప్పండి? తాను చేసిన కర్మ. అది పుణ్యకర్మ కానీ పాపకర్మ కానీ it will follow. ఆ ప్రశ్నకే జవాబు ఇప్పుడే శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వర గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్. శరీరం ఇక్కడ పడిపోయిన తర్వాత జీవుడు పరలోకానికి ప్రయాణం అయిపోయేప్పుడు ఏది వెంట వస్తుందని ప్రశ్న అండి అక్కడ. చూడండి, శరీరం యదవాప్నోతి యచ్చాపి ఉత్క్రామతీశ్వర. వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడంటే గృహీత్వ, గ్రహించంటే మూట కట్టుకుని తీసుకుపోతాడు. చూడు, ఏది? తాను చేసిన కర్మ. తాను చేసిన కర్మను మూట కట్టుకుని తీసుకుపోతాడు. It will follow like a shadow. అది నీడ. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ నీడ ఎట్లా వెంట వస్తుందో అదే విధంగా వెంట వస్తుందండి. ఏది? తాను చేసిన కర్మ. అది గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్. ఉపమానం. అక్కడ అగరవత్తి వెలిగించారండి. ఇక్కడ మన ముక్కు దగ్గరికి సువాసన వచ్చింది. ఎట్లా వచ్చింది? మధ్యలో గాలి చూచారా? గాలి అనేటువంటి దూత మన ముక్కు దగ్గరికి తీసుకొచ్చాడు. దేన్ని? ఈ సుగంధాన్ని. అక్కడ మలం ఉందనుకోండి దూరంగా, మనకి దుర్గంధం వచ్చింది. ఎవరు తీసుకొచ్చారు? అదే గాలి. అదే గాలి సుగంధాన్ని పట్టుకొచ్చింది, దుర్గంధాన్ని పట్టుకొచ్చింది. గాలి అంటే ఏమిటి చెప్పండి? కర్మదేవతలు. అది కర్మదేవతలు జీవుడు చేసినటువంటి దీన్ని కర్మను పరలోకానికి తీసుకుపోతున్నాడు. అది మంచి కర్మ అయితే మంచిగానే ఉంటుంది, చెడ్డ కర్మ అయితే చెడ్డగా. వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? వాడికి ఏమి దీంతో సంబంధం లేదు, మంచి చెడ్డలతో. క్యారీ చేయటం అంటే వెంట తీసుకెళ్ళటమే వారి పని. సరే, వాయువు ఏం చేస్తుంది? సుగంధంగాని దుర్గంధంగాని ఎట్లా మన దగ్గర తీసుకొస్తున్నదో అదేవిధంగా ఈ కర్మదేవతలు జీవుడు చేసినటువంటి పుణ్యం, జీవుడు చేసినటువంటి పాపం మూట కట్టుకుని పరలోకానికి అందిస్తున్నారండి. నాయన, ఈ విధంగా కర్మ ఎప్పుడు కూడా నశింపదు, తాను చేసినటువంటిది వెంట వస్తుందండి. కాబట్టి పాపం చేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. సరే, నవ్వుతూ నవ్వుతూ పాపాలు చేసినాడంటే ఘోరమైనటువంటి విపత్తు వాడి నెత్తినొచ్చి ఉన్నదన్నమాట. అది ఎందుకు వచ్చిన కర్మ? మన చేతులారా ఎందుకండి కొని తెచ్చుకోవటం ఈ బాధలన్నీ? కనుక శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది ఏమిటంటే ఈ అమూల్యమైనటువంటి జీవితంలో ప్రతి క్షణము కూడా వాల్యుబుల్ థింగ్. ప్రతి క్షణం కూడా చాలా విలువైందండి. ఎప్పుడో వార్ధక్యంలో ధ్యానం చేస్తామని ఎప్పుడు అనుకోబాకండి. ఇప్పుడు నౌ అందరూ ఆరోగ్యంగా ఉన్నారు ఏమండి, why can't we begin now?
జపమాల తీసుకుని ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నూట ఎనిమిది జపం చేసినారంటే నూట ఎనిమిది లక్షల రూపాయలు మనం సంపాదించినట్టండి. తెలుసుకోండి సరే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సహస్రనామంతో సమానం. చూసారా? కనుక ఈ వీటిలో ఉండేటువంటి మహత్వ కొంచెం తెలుసుకుని మనస్సు శుద్ధపడటానికి చక్కగా నామస్మరణ, భగవద్భక్తి, పరోపకారం, పుణ్యకార్యములు, ధర్మకార్యం ఎంత ఎక్కువగా చేసుకుంటే అంత మంచిదని. ఎందుకంటే మన వెంట వస్తుంది ఈ పుణ్యం. ఈ పుణ్యం అనేది వెంట వస్తే ఏ లోకానికి వెళ్ళినప్పటికీ సద్గతులు కలుగుతాయండి. సరే, అంత ప్రకాశమయంగా ఉంటుంది మన యొక్క ఇది, ఆనందంగా ఉంటుంది అన్నది. ఈ పాపం కనుక వస్తే అన్ని దుఃఖాలే కదా. కాబట్టి ఇక్కడే దాన్ని రహితం చేసేయాలండి, పోగొట్టాలి. ఎందుకంటే మైనస్ అది రుణం. ఈ రుణాన్ని పోగొట్టాలంటే మనం ధనం సంపాదించాలండి, లేకపోతే పోదండి. ఏమిటి ధనం చెప్పండి? పుణ్యకర్మ. పుణ్యకర్మ అనే దాని చేత పాపం అంతాను భస్మీభూతం చేయాలి.